Harihara Veeramallu cinema చూసి బయటికి వస్తున్న ప్రభాస్, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ఈ పేరుకున్నటువంటి క్రేజ్, ఈ పేరుకున్నటువంటి హైప్ ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ పేరు వినబడగానే ఫ్యాన్స్ మాత్రం తెగ హంగామా చేస్తూ ఉంటారు. ప్రభాస్ మూవీ అప్డేట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయి అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ప్రస్తుతానికి పాన్ వరల్డ్ మూవీస్లో షూట్స్లో చాలా బిజీ బిజీగా ఉన్నటువంటి ప్రభాస్ hariharaveeramallu Pawan Kalyan గారి యొక్క సినిమా రిలీజ్ అయిందని తెలుసుకొని ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ సినిమాను వీక్షించారట ప్రభాస్. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన ఈ సినిమాను చూసి బయటికి వస్తున్న అనంతరం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట మీడియాతో. ఇక ప్రభాస్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ హరిహర వీరమల్లు గురించి స్పందిస్తూ, hariharaveeramallu movie చూస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. AP deputy CM Pawan Kalyan గారు ఇలా నటించడం నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎంత టాలీవుడ్ స్టార్ అయినప్పటికీ రాజకీయ రంగంలోకి వచ్చిన తర్వాత సినిమా రంగాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇంత అద్భుతంగా నటించడం అనేది అది మామూలు విషయం కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ రంగంలోనూ అలాగే సినిమా రంగంలోనూ ఎవ్వరు కూడా పోటీ రారు అనిపించేలాగా ఈ హరిహర వీరమల్లులోని పవన్ కళ్యాణ్ గారి యొక్క నటన అలాగే ఎలివేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే మరొక కొత్త తరానికి ఇన్స్పిరేషన్గా మారుతారని నాకు గట్టి నమ్మకం కలిగింది అంటూ ఈ నటన మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ hariharaveeramallu movie గురించి పవన్ కళ్యాణ్ గారి యొక్క నటన గురించి షాకింగ్ కామెంట్స్ చేశారట ప్రభాస్. ప్రభాస్ చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట.